ఒక అమ్మలాగా వారికి ఏ విధంగా ఉండాలో వాళ్ళ పోషణ ఏ విధంగా ఉండాలో అదంతా చూస్తూ ఒక అమ్మలాగా వాళ్ళతో ప్రజలతో మమేకమై పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ అయితేనేమి హెల్పర్స్ అయితే టీచర్లు అయితేనేమి గత మూడు రోజులుగా తీవ్రాది తీవ్రంగా నిరసన తెలియజేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి విధానాల గురించి అలాగే ఇక్కడ వాళ్లకు జీతాలు పెంచకపోవడానికి గురించి గత మూడు రోజులుగా నిరసన తెలియజేస్తున్నారు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా వాళ్లకు హెల్ప్ చేయకపోగా వాళ్ళ మీద అరాచకంగా మినీ అంగన్వాడీ సెంటర్లు పెట్టి అలాగే తర్వాత వచ్చేసి వాలంటీర్లను తర్వాత వచ్చి వైసీపీ కార్యకర్తలను పంపించి అంగన్వాడీ సెంటర్లను బీగాలు పగలగొట్టించి దాన్ని హ్యాండోవర్ చేసుకోవడాన్ని కూడా జనసేన పార్టీ తరఫున ఖండిస్తున్నాం ఎందుకంటే ఈరోజే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదైతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో తనదైన శైలిలో పక్క రాష్ట్రం తెలంగాణ కన్నా తెలంగాణ కన్నా ఒక వెయ్యి రూపాయలు పెంచి మీకు అంగన్వాడీలకు అందరికీ నేను డబ్బులు జీతాలు ఇస్తాను అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది కానీ ఈరోజు పక్క రాష్ట్రం తెలంగాణ కన్నా తక్కువగా ఈరోజు జీతాలు ఇస్తూ అలాగే వాళ్ళను ఎంత దారుణాది దారుణి మీరు ఆ రోజు అంగన్వాడీలను పాదయాత్రలు ఉపయోగించుకొని ఆ రోజు రిప్రజెంటేషన్లు ఏడైనా రోడ్డు మీద తీసుకోవచ్చు ఈ రోజు వాళ్ళకు సమస్యలు వచ్చాయి తర్వాత జీతాలు పెంచలేదు మీరిచ్చే అరకొర జీతాలు ఈరోజు పెరిగిన రేట్ల ప్రకారం మాకు సరిపోవు అని చెప్పేసి వాళ్ళు నిరసనలు తెలియజేస్తూ ఉంటే ఈరోజు దాని గురించి మీరు పట్టించుకోకుండా ఏడబడితే ఆడ పెళ్లి పత్రికలు అంటే వాళ్ళ కడుపు కాలినప్పుడు మీరు ఎక్కడ దొరికితే అక్కడ మీకు రిప్రజెంటేషన్ ఇవ్వడం తప్ప అని చెప్పేసి నేను అడుగుతున్నా అలాగే మీరు ఓట్ల కోసం ప్రజల దగ్గరికి పొలాల వెంబడి గట్ల వెంబడి తిరిగిన దాఖలాలు లేవా అప్పుడు అప్పుడు కూడా ప్రజలు ఓట్లు ఈ విధంగా మీరు అడగొచ్చా ఇళ్లకాడిగా వచ్చి అడగాలి అని చెప్పి ఆ రోజు అడిగింది ఇవ్వమని చెప్పి అలాగే వాళ్ళ న్యాయమైన కోరికలను మీరు తీర్చాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం లేని మీరు తొందరలోనే పోయే కాలం దగ్గరలో ఉంది కాబట్టి మేము వచ్చిన తర్వాత అయినా తెలంగాణ కన్నా ఎక్కువనే డబ్బులు వాళ్ళకు జీతాలు పెంచుతామని చెప్పేసి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం ఈరోజు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళకు సంఘీభావంగా ఈరోజు ఒక పత్రికా ప్రకటన కూడా రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి మేము అంగన్వాడి న్యాయమైన అంగన్వాడి వర్కర్ల న్యాయమైన డిమాండ్లకు జనసేన పార్టీ తరఫున మా సంపూర్ణ మద్దతు తెలియజేసుకుంటున్నాం అలాగే ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం వాళ్ళ న్యాయమైన కోరికలను మీరు కంపల్సరీ తీర్చి వాళ్ళు చిన్న ఉద్యోగస్తులు వాళ్ళకు ఇబ్బందులు కలగజేయద్దండి అలాగే మీ వైసీపీ కార్యకర్తలను గోండాలను వాలంటీర్లను ఉపయోగించి అంగన్వాడి సెంటర్లను బీగాలు పగలగొట్టించి మీరు అధికారులతో వాళ్ళ మీద కేసులు పెట్టడానికి ఇంకోటి చేయడానికి మీరు చేయొద్దండి ఎందుకంటే దాన్ని తీవ్రంగా మేము కూడా వాళ్ళకు మద్దతుగా ఒకటి ప్రతిఘటిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం మాకు ఈ అవకాశం ఇచ్చిన అంగన్వాడి వర్కర్స్ అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం జై హింద్ కమిషన్స్ ఇన్ఛార్జ్ వైరవ ప్రసాద్ గారితో కలిసి ఇతర కార్యకర్తలతో పాటు అంగనవాడి వర్కర్స్ హెల్పర్స్ కానీ అంగన్వాడీ వర్కర్స్ కానీ వారికి మద్దతు తెలియజేసేందుకు ఇక్కడ రావడం జరిగింది ముఖ్యంగా ఈ ప్రభుత్వం చూస్తే గత ప్రభుత్వము ఆయన మా బాట ఇది చేస్తున్నప్పుడు ఆయన ఒక ఒక వాగ్దానం ఇచ్చినాడు వీరికి అంగన్వాడీ వర్కర్స్కి తెలంగాణలో కంటే ఎక్కువ జీతం కానీ ఇతర ఇతర సౌకర్యాలు కానీ కలగజేస్తానని చెప్పిన అందులో మాట అదంత లెక్క నేను చేసేస్తానని కూడా అన్నాడు ఆ మాట కానీ ఆయన వచ్చి నాలుగు నాలుగు సంవత్సరమైన అంగన్వాడీ వర్కర్స్ గోడు కానీ ఏది వంటే అంగన్వాడీ వర్కర్స్ అంటే ప్రతి పల్లెకి ప్రతి విలేజ్లో ప్రతి ఒక్క గర్భవతికి ప్రతి స్త్రీకి వారి యొక్క పోషకాహారాలు అవన్నీ అవగాహన కల్పిస్తూ నిరంతరం వాళ్ళ ఇంట్లో వద్ద చూస్తుంటారు అటువంటి వారికి ఇటువ జీతం లేకుండా కనీసం ఏడు వేల ఎనిమిది వేలతో బతకడము దుర్తరము ఇటు ఉండే ధరలు ఈ ధరలను బట్టి ఏడు వేలు ఎనిమిదికి సదు కాబట్టి వారికి జీతాలు పెంచాలా అదేవిధంగా వారికి కావాల్సిన సౌకర్యాలు సులభకర్యాలు చూడాలా అటువంటివి ఏవి పట్టించుకోకుండా కేవలము ఈ ప్రభుత్వము అంగన్వాడి వర్క్ చేసుకోకుండా ఉద్యోగస్తులు కూడా ఎంతో విధిస్తుందని తెలుస్తుంది కాబట్టి మేము ముఖ్యంగా మా జనసేన పార్టీ తరఫున చెప్పడం ఏమంటే అంగన్వాడి వర్కర్స్కి వారికి సరి అయినటువంటి వారికి సంతృప్తికరమైనటువంటి జీతాలు బత్యాలు ఇచ్చి వారిని ఆదుకుంటారని కోరుకుంటూ ఈ ప్రభుత్వం తెలియజేస్తున్నాము ఒకవేళ ఈ ప్రభుత్వము ఇచ్చ ఇవ్వడానికి ఈ మూడు సంవత్సరం ఈ మూడు నెలలు ఇవ్వడానికి విఫలమైతే మా జనసేన పార్టీ రావడం సత్యము గట్టి ఎక్కడం సత్యము అప్పుడు మేము అంగన జనసేన పార్టీ తరఫున అంగన్వాడీ టీచర్కి తగిన సౌకర్యాలు కలిగించేస్తామని తప్పకుండా మేము ప్రామిస్ చేస్తూ ఈ అవకాశం కల్పించాలంటే అంగన్వాడి వర్కర్స్కి అందరికీ నా కుటుంబం తెలియజేసుకుంటున్నాను థ్యాంక్స్ నోటికి వచ్చినట్లు నా అక్క నా చెల్లి నాయమ్మ అని అనుకుంటూ వాళ్ళకి లేనిపోని హామీనిచ్చి మొట్టమొదటిసారిగా ఈ ఆశా వర్కర్కే మేము న్యాయం చేస్తామని చేస్తామనేటువంటి జగన్మోహన్ రెడ్డి ఈనాడు రాష్ట్ర అంగన్వాడీ వర్కర్లకు ఇస్తాను న్యాయం చేస్తానని చెప్పినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఇంత మంది అమ్మలు అక్కలు చెల్లెళ్ళు రోడ్డు మీద పడింటే వారి పట్ల నీకు కొంచెమైనా చిత్తశుద్ధి ఏమైనా ఉంటే వారు కరోనా సమయంలో కూడా ఎంతో ఉత్తమమైన సేవలు అందించినటువంటి గొప్ప వ్యక్తులు అటువంటి వాళ్ళని మీ వైఎస్ఆర్ సిపి పార్టీ ఓటు బ్యాంకు రాజకీయంగా వాడుకుంటూ ఈనాడు అధికారంలోకి వచ్చిన తర్వాత వారి సమస్య పైన మీకు ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే వారికి ఏవైతే న్యాయపరమైన సమస్యలు ఉన్నా వాటి పరిష్కరించి వారికి బేషరత్తుగా మీరు వాటికి అరగొర అది కూడా చాలించాలని జీతాలతో నేటికి కుటుంబాన్ని నెట్టుకుంటూ వాళ్ళు సేవలు అందిస్తున్నారు అటువంటి వాళ్ళకి మీరు న్యాయం చేయాల్సింది పోయి మాటలు చెప్తున్నారు ఇది ఏమాత్రం మంచి పద్ధతి కాదు రాబోయే ఎన్నికల్లో జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడిగా గెలవడం ఖాయం కేవలం రెండే రెండు నెలల్లో మీ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయని మేము కది జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో చెప్తున్నారు ఇప్పుడు చెప్తున్నారు మేము ఆ మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు కానీ ఆశా వర్కర్లకు కానీ ఎవరికైనా ఏ సమస్య వచ్చినా జనసేన పార్టీ ముందరుంటుంది రాబోయే రాబోయే ఎన్నికలు ఖచ్చితంగా జనసేన పార్టీ టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తుంది మీ సమస్యను పరిష్కరిస్తామని మేము స్వభావకంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం జై జనసేన జై హింద్ तो कबकोकान सामने